హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ నిల్వ పచ్చడి చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా రోజులు నిల్వ ఉంటుంది అండ్ చేదు కూడా ఉండదు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడైతే ప్రాసెస్ చెప్తాను చూడండి. ఒక కేజీ కాకరకాయలను తీసుకొని నీట్గా కడుక్కొని ఇలా రౌండ్గా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయ పీసులను ఒక కాటన్ క్లాత్లో వేసి ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకుంటే అందులోని తడి పోయి కొంచెం చేదు అనేది పోయి తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ పోసుకొని కాకరకాయ ముక్కలను ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒకటి వేసుకుంటే ఫ్రై ఆయిల్ కాగిందో లేదో తెలుస్తుంది. కొన్ని కొద్దిగా వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా సిమ్లోనే పెట్టుకొని, గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని పీసులను ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ పీసులను గోల్డెన్ కలర్ వస్తేనే కాకరకాయ పచ్చడి అనేది బాగుంటుంది, చేదు కూడా ఉండదు. ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక కాకరకాయ పీసులను వేరే బౌల్లోకి వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న జీలకర్ర మెంతులను మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో వేసి పొడిలా చేసుకోవాలి. అదే ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు అవి వేగినాక దించుకోవాలి. ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఆయిల్ చల్లారనివ్వాలి. ఆయిల్ చల్లారాక ఆయిల్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందులోనే ఆయిల్లో వేసుకోవాలి. పట్టిన జీలకర్ర మెంతుల పొడి కూడా అందులో కలుపుకోవాలి. కలుపుకోవాలి అంతా మిక్సీ చేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకోవాలి. పచ్చి ధనియాల పౌడర్ వేసుకోవాలి. దంచుకొని పక్కన పెట్టుకున్న మిరియాల పౌడర్ కూడా అందులో కలుపుకోవాలి. ఫ్లేవర్ మంచి. రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. అంటే టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి.
తగినంత కారం వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ కారం వేసుకొని అంతా కలుపుకోవాలి. ఆయిల్ చల్లారాకనే చేయాలి. వేడి వేడిగా ఉన్నప్పుడు చేస్తే నల్లగా అవుతుంది కారం. వేయించి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను ఈ పోపులో ఇలా కలుపుకుంటూ పోపులో యాడ్ చేయాలి. మొత్తం మీకు ఆయిల్ సరిపోకపోతే కాచి చల్లార్చిన ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. కొని కలుపుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. రెండు నిమ్మకాయలను తీసుకొని అందులో స్క్వీజ్ చేసుకోవాలి. అప్పుడు గ్రేవీ అనేది చేసుకోవాలి. నిమ్మకాయలను గ్రేవీ వస్తుంది. ఈ పచ్చడిని హెయిర్ టైట్ బాక్స్, గాజు బాక్స్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక రెండు రోజులు అయ్యాక ఆయిల్ అనేది పైనకి తేలుతుంది. ఇలా హెయిర్ టైట్ బాక్స్లో పెట్టడం వల్ల పచ్చడి అనేది చెడిపోకుండా చాలా రోజులు నిల్వ ఉంటుంది. అండ్ పీసు కూడా మెత్తబడకుండా కరకర ఉంటుంది.